అందరికీ నమస్కారం అండి. కథ పేరు సరదా మిత్రులు. రాసినవారు పెద్దాడ సత్యనారాయణ గారు. చదువుతున్నది పద్మావతి. సాధారణంగా ఉద్యోగస్తులు కష్టసుఖాలు, సరదా కబుర్లు చర్చించుకునేందుకు మధ్యాహ్న భోజన సమయం అనువైన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. మిత్రులందరూ కూర్చొని టిఫిన్ బాక్సులు తీస్తున్నారు. ఇంతలో రాజేష్ వచ్చి బాక్స్ తీసి చూస్తే పచ్చడన్నం కనిపిస్తుంది. పచ్చడన్నం చూసి ఏంట్రా సంగతి అంటాడు రాజు. నిన్నటి నుంచి మా అమ్మకి జ్వరం రా, దానికి తోడు మా చిన్న కొడుకు క్రికెట్లో దెబ్బ తగిలించుకొని వచ్చాడు. మణికట్టు దగ్గర కట్టు కట్టించుకొని మా అమ్మకి మందులు కొని రావాల్సి వచ్చింది. పెండింగ్ వర్క్ ఎక్కువగా ఉందని బాస్ అక్షంతలు అవి కూడా రుచి చూడవలసి వచ్చింది అని క్లుప్తంగా చెప్పాడు రాజేష్. ఇంతలో మోహన్ హుషారుగా వచ్చి అందరికీ స్వీట్స్ ఇచ్చి మా పెద్దబ్బాయికి ఐఐటిలో సీటు వచ్చిందని చెప్పాడు. అందరూ శుభాకాంక్షలు చెప్తారు. కిరణ్ కూడా శుభాకాంక్షలు చెప్పి నవ్వుతాడు. ఎందుకురా నవ్వుతున్నావు అని అడుగుతాడు రాజు. పవన్ స్టార్ స్టైల్లో మన జీవితంలో కష్టాలు గుంపులు గుంపులుగా వస్తాయి, సుఖాలు మటుకు సింగిల్గా వస్తాయి అంటాడు. అందరూ నవ్వుతారు. ఏమైందిరా అన్నం తినకుండా కుడి అరిచేయి గోక్కుంటున్నావు అంటాడు రాజు రమణతో. ఇంతలో కిరణ్ అంటాడు, కుడి చేయి దురద పెడితే ధనప్రాప్తి అంటారు కదా, మన రమణకి అదృష్టం వరించబోతోంది అని అర్థం అంటాడు రమణ హుషారుగా. నాకు ధనప్రాప్తి కలగకపోతే నువ్వు డబ్బులు ఇస్తావా అంటాడు కిరణ్తో. డబ్బులు ఇవ్వను కానీ నీకు సహాయం చేస్తా అంటాడు కిరణ్. డబ్బులు ఇవ్వటం కంటే పెద్ద సహాయం ఏమిటో అంటాడు రమణ. నీ అరచేయి దురద తగ్గే వరకు గోకుతా అంటాడు కిరణ్ రమణతో. అందరూ నవ్వుతారు. నీతో మాట్లాడటం కష్టం రా అంటాడు రమణ కిరణ్తో. కిరణ్, నీవు ఎప్పుడూ సంతోషంగా ఉండేందుకు చిట్కా ఏమిట్రా అని అడుగుతాడు రాజు. కిరణ్ ఉబ్బిపోయి ఉత్సాహంగా చెప్తాడు, ఇంట్లో మేమిద్దరము ఆడుతూ పాడుతూ హుషారుగా పనులు చేసుకుంటాము. కిరణ్ మాటలు ఎవరికీ అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ళ ఆవిడ పాడితే మన కిరణ్ పని ఆడటమే అని చెప్తాడు రమణ. కిరణ్ కోపంగా రమణ అని అంటాడు. ఇంతలో రాజు, రమణ చెప్పింది నిజమే కదా అంటాడు. అందరూ ఒక్కసారిగా నవ్వి సారీరా అని కిరణ్ని కూల్ చేస్తారు. అందరూ బ్యాగులు సర్దుకొని వాళ్ళ వాళ్ళ సెక్షన్స్కి వెళ్ళిపోతారు. రాజేష్ సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి మేనత్త మామయ్య విజయవాడ నుంచి కొంపల్లిలో అత్తయ్య బంధువుల పెళ్లి చూసి వీళ్ళని చూసేందుకు వచ్చారు. మరుసటి రోజు అత్తయ్య మామయ్య తిరుగు ప్రయాణం అవుతారు. రాజేష్ భార్య ఇద్దరు పిల్లలు సాగనంపేందుకు ఇది చివరిదాకా వెళ్ళి టాటా చెప్పి తిరిగి వస్తారు. రాజేష్ చిన్న కొడుకు పెద్ద కొడుకుతో, అన్నయ్య ఇంటికి వచ్చిన బంధువులను వీధి చివరిదాకా ఎందుకు సాగనంపుతారు అని అడుగుతాడు. వచ్చిన బంధువులు మరల తిరిగి వస్తారేమోనని వీధి దాకా సాగనంపుతారనుకుంటా అని జవాబిస్తాడు పెద్ద కొడుకు. రాజేష్ పిల్లలకు అర్థమయ్యేటట్లు చెప్తాడు, బంధువులను సాగనంపటం మర్యాద మరియు సంస్కారము అని. రాధ, ఈ కాలం పిల్లలకి చిత్ర విచిత్రమైన ఆలోచనలు వస్తాయి కదా అంటాడు భార్యతో రాజేష్. కథ సమాప్తం.